తెలుగు మాసాలన్నింటిలో కార్తీక మాసం అంటే శివ, కేశవులకు అత్యంత ప్రీతికరమైందని పండితులు చెబుతుంటారు. ఈ మాసంలో మనం చేసే పూజలు, వ్రతాలు, హోమాలు, శాంతులు వెయ్యి రెట్లు అధిక శుభఫలితాలను ఇస్తాయంటారు. కార్తీక మాసం ఈసారి అక్టోబర్ ఇరవై రెండు నుంచి ప్రారంభం కానుంది. ఈ క్రమంలో కార్తీక మాసంలో శివ, కేశవులకు ప్రీతి కొరకు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి దీపారాధన చేస్తారు. కార్తీక స్నానాలు చేస్తారు. ఉసిరి చెట్టు కింద దీపారాధన చేస్తారు. ఈ మాసంలో దాన ధర్మాలు చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని తెలిసి, తెలియక చేసిన పాపాలు పోతాయని పండితులు చెబుతారు. ఈ నేపథ్యంలో కార్తీక మాసంలో నాలుగు సోమవారాలు వచ్చాయి. అక్టోబరు ఇరవై రెండున బలిపాడ్యమిని, యమద్వితీయ, భగీనీహస్త భోజనంను జరుపుకుంటాం. అదే విధంగా అక్టోబర్ ఇరవై ఐదున నాగపంచమిని జరుపుకుంటాం. నవంబరు ఒకటిన కార్తీక శుద్ధ ఏకాదశి, నవంబర్ రెండున చిలుకు ద్వాదశి, నవంబరు నాలుగున వైకుంఠ చతుర్దశి, నవంబర్ ఐదు కార్తీక పౌర్ణమిని వైభవంగా జరుపుకుంటాం. ముఖ్యంగా ఈ నెల అంతా కూడా చాలా మంది సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి కార్తీక స్నానాలు ఆచరిస్తారు. కార్తీక మాసంలో సత్యనారాయణ వ్రతాలు, శివుడికి అభిషేకాలు, విష్ణు సహస్రనామ పారాయణం, లలిత సహస్రనామ పారాయణం మొదలైనవి చాలా ఆచరిస్తారు. అదే విధంగా తులసి వివాహాలను కూడా నిర్వహిస్తారు. కార్తీక మాసంలో వనభోజనాలకు, నదీ స్నానాలకు ఎక్కువగా ప్రయారిటీ ఇస్తారు. శివుడ్ని బిల్వదళాలతో, విష్ణువును తులసీదళాలతో పూజిస్తారు. అదే విధంగా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపారాధన చేస్తారు. ఈ మాసంలో మనం ఎలాంటి పూజలు, వ్రతాలు చేసినా అది వెయ్యి రెట్లు శుభఫలితాలు ఇస్తాయంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.